Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ తాలింపు ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ఇది చాలా సింపుల్గా ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకునే ప్రాసెస్ అండి. ఇదైతే 10 నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎగ్స్ తీసుకోండి. నేనైతే ఒక 7 ఎగ్స్ తీసుకున్నాను. వీటిని వాటర్ పోసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఉడికించుకుందాము. ఈ లోపులో మనము ప్రాసెస్ని తెలుసుకుందాం. మనకి ఈ తాలింపుకి కావాల్సిన పదార్థాలు ఏం లేదండి. ఒక 4 ఆనియన్ని కట్ చేసుకుందాము ఈ ఎగ్స్ ఉడికేలోపు. ఇప్పుడు చూడండి, ఎగ్స్ అయితే బాగా ఉడికిపోయినాయి. చూడండి, గుడ్డు కూడా బాగా పగిలింది. ఇప్పుడు ఈ గుడ్డులో నుంచి వాటరు వంపేసి చల్లటి వాటరు పోసుకొని చల్లార్చుకుంటాం. ఈలోపు మనము ఒక బాండీ పెట్టుకుందాము. ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఈ ఎగ్స్ బాగా చల్లారేలోపు మనము ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్ని వేసుకోండి. ఎగ్ తాలింపుకి ఈ ఆనియన్స్ బాగా బాగా రోస్ట్ అవ్వాలండి. బాగా ఎర్రగా వేగితే కానీ ఈ ఎగ్గు తాలింపు అంత బాగోదు. ఇవి ఆనియన్స్ బాగా మంచి గోల్డెన్ కలర్లో రావాలి. ఈలోపు ఆనియన్స్ బాగా వేగుతుంటాయండి. అంతలేకే దీంట్లోకి కారాన్ని రెడీ చేసుకుందాము. ఈ ఆనియన్ వేగేటప్పటికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు ఒక మిక్సీ తీసుకుందాము. ఒక 2 స్పూన్లు కారం తీసుకోండి. కొద్దిగా సాల్టు తీసుకోవాలి. ఒక చిటికెడు పసుపు తీసుకోండి. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ గుడ్డు కారం బాగా మంచి స్మెల్ రావాలంటే ఇందులో ఒక 10 వెల్లుల్లిపాయల్ని వేసుకుందాం. ముందు వీటిని మిక్సీ పట్టుకొని ఇది మెదిగాక వెల్లుల్లిపాయల్ని యాడ్ చేసుకొని మిక్సీ తిప్పుకోవాలి. ఈ కారంలోనే ఒక 10 వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోండి. చూడండి, కారపొడిని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా వేగనివ్వాలండి. ఈలోపు ఎగ్స్ని ఒలుచుకుందాము.
చూడండి, ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఎగ్స్ని ఇలా ఒలుచుకొని ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకొని ఈ ఆనియన్స్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. చాలా బాగుంటుందండి పప్పుచారులో ఈ ఎగ్గు ఫ్రైని కానీ తింటూ ఉంటుంటే ముద్ద ముద్దకి టేస్ట్ అంత బాగుంటుందండి పప్పుచారుకి, ఎగ్గుకి. ఈ ఎగ్స్ బాగా పట్టేలాగా ఇలా బాగా మగ్గనివ్వండి. ఇందులో ఉప్పుని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనము ఎగ్స్ ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకొని ఎగ్స్ని ఉడకబెట్టుకున్నాము. ఆనియన్స్లో వీటిలో ఇప్పుడు ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. అంటే మనం కారంలో సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కదండి, ఈ కారము టేస్టే దీంట్లోకి సరిపోతుంది. ఉప్పు కారం మనం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా మగ్గనిచ్చినట్లయితే ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. ఇందులో ఉప్పు వేయనవసరం లేదు. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ ఎగ్స్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారాన్ని తీసుకోండి. 2 స్పూన్లు అంటే మీకు స్పైసీగా కారం ఎంత తినగలరో అంత కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్లు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. కారం వేసినాక ఒక నిమిషం పాటు అలా మగ్గనివ్వండి. మనకి ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ఇప్పుడు 2 స్పూన్లు కారాన్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి మనకు 2 స్పూన్లు కారం సరిపడింది. ఈ ఎగ్స్లోకి మనకి ఇంకా 2-3 సార్లకి కారం వస్తుందండి. దీన్ని తీసి ఒక స్టీల్ బాక్స్లో తీసి పెట్టుకున్నైతే మళ్ళీ మనము ఎగ్స్ తాలింపు చేసుకోవాలన్నప్పుడు మనం ఈ కారపొడిని వాడుకోవచ్చు. మనకి ఇది 2-3 సార్లకు వస్తుందండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా బాగా మగ్గనివ్వండి. అంతేనండి, ఎగ్ తాలింపు రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, ఎగ్ తాలింపు రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఈ రెసిపీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. మీరు ఇచ్చే ఒక్క లైకు మాకెంతో విలువైనదండి.